హాయ్ అండి అందరికీ. బతుకమ్మ పండగ కదా అని హ్యాపీగా ఎంజాయ్ చేద్దామని చెప్పేసి అయితే ఇంటికి వచ్చామన్నమాట, అమ్మ వాళ్ళ ఇంటికి. సో వచ్చినప్పటి నుంచి 4 రోజులు కంప్లీట్గా ఫుల్ వర్షం పడింది అనమాట. ఈ ఫుల్ వర్షానికి అసలు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళడమే కాదు కదా, కనీసం ఏదైనా అప్పాలో అవో ఇవో చేసుకుందామన్నా కూడా అలాంటి ఛాన్స్ రాలేదనమాట. సరే రేపే కదా బతుకమ్మ అని చెప్పేసి చేనులోకి వచ్చామన్నమాట. మన దగ్గర సీతజడ పువ్వు బాగా ఉంటుంది, సో అందుకోసమే దాన్ని తీసుకెళ్దామని చేనులోకి వచ్చామన్నమాట. చేనులోకి వచ్చేసరికి చూడండి ఫ్రెండ్స్, చేనంతా నేల కొరిగిపోయింది. అసలు ఏంటి, చేనంతా నేల కొరిగిందనమాట. అసలు రైతులు పండించిన పంటకి ప్రభుత్వాలే గిట్టుబాటు ధర ఇవ్వవు అని మనం బాధపడుతున్నాము. కానీ ఈ వర్షాకాలం సీజన్లో రైతుల మీద కనీసం వానదేవుడికి కూడా కనికరం లేకుండా చేశాడండి. చూడండి, ఇంత పెట్టుబడి పెట్టి పోషించిన పంట నేల ఒరిగేసరికి అసలు రైతులు ఆత్మహత్యలు చేసుకోకుండా ఏమవుతారు ఫ్రెండ్స్ చెప్పండి. ఎంత ఘోరంగా పడిపోయాయంటే అసలు చూడండి, ఏ చైన్లో అయినా కూడా ఇలాంటి సిచ్యువేషనే ఉంది. నేను వస్తుంటే చూశాను చాలా చైన్లు, బట్ ఇలాంటి సిచ్యువేషనే ఉండిపోయాయి అనమాట. ఎక్కువ వాటర్ స్టోర్ అయ్యి ఈ మొక్కలన్నీ, పత్తి చెట్లన్నీ ఉప్పన వేసి చచ్చిపోయాయన్నమాట. సో ఇటు సైడ్ చూడండి మా పక్క వాళ్ళ చేను. ఇది చూడండి, చేతికొచ్చిన పంట పత్తి కూడా వచ్చేసింది, ఆల్మోస్ట్ ఓపెన్ అయిపోయాయి ఆ బుగ్గలు. కాటన్ తీయాల్సిన సిచ్యువేషన్ ఇప్పుడు, అంటే అలా తీయకుండా చేసేసింది అనమాట. చూడండి ఇక్కడ మొలకలు కూడా వచ్చేస్తున్నాయి. చేతికొచ్చిన పంట చేజారిపోయినట్టు అయింది ఫ్రెండ్స్. చూడండి, ఇది కరెక్ట్ సిచ్యువేషనే కాదు. దేవుడికి కూడా కొంచెం కనికరం అనేది ఉండాలి. చూడండి, అన్ని బుగ్గల్లో చెట్లు వచ్చేస్తున్నాయి. ఘోరమైన సిచ్యువేషన్ రైతుదైతే. ఎవరికైనా బాధలు వస్తాయి, కానీ ఇలాంటి బాధలు అయితే ఎవరికి రావద్దు ఫ్రెండ్స్. ఎందుకు అంటే చేతికంచిన పంట కదా ఫ్రెండ్స్, అందరూ ఇలా చేజార్చుకుంటే పెట్టుబడి పెట్టిన డబ్బులన్నీ వేస్ట్ అయ్యి కొంతమంది ఆత్మహత్యలు కూడా చేసుకుంటారు. ఎవరైనా రైతులు మీరెవ్వరూ ఆత్మహత్య చేసేసుకోవద్దు. ఎందుకంటే ఈ పంట పోతే ఇంకొక పంట మీద మనం కాన్సన్ట్రేట్ చేసేసి మన పంటలు అయితే మంచిగా పండించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఏ చెట్టు చూద్దామన్నా మొలకలు వచ్చేసాయి అనమాట విత్తనాలు అయితే. ఇగో చూడండి, ఇది ఎట్లా వచ్చేసింది చూడండి. 4 days non stop వర్షం కదండి, ఈ కాటన్ అంతా నానిపోయి మొత్తం మొలకలు వచ్చేసాయి. ఎంత ఘోరమైన సిచ్యువేషన్ పాపం రైతులదైతే. ఎంత పెట్టుబడి పెట్టి వేస్ట్ అయిపోయింది. కొంచెం వానదేవుడికి కూడా కరుణ అనేది ఉండాలండి. ఘోరమైన పరిస్థితి. రైతులు బాధపడొద్దు. గవర్నమెంట్ దీనికి సొల్యూషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఇదండి మా దగ్గర సిచ్యువేషన్ అయితే. మీరు కూడా మీ దగ్గరలో ఉన్న పొలాల